నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము హోషేయ దేవుని చిత్తానికి లోబడిన వ్యక్తి, ఒక ప్రవక్త. దేవుడు వ్యభిచారము చేయువారిలో ఒక స్త్రీని పెళ్లి చేసుకోమని ఆజ్ఞాపిస్తే దేవునికి అడ్డు చెప్పక నేనెందుకు చేసుకోవాలి అని ప్రశ్నించక వ్యభిచారిని పెళ్లి చేసుకున్నాడు. తన భార్య పెళ్లి జరిగాక కూడా వ్యభిచారమనే పాపము చేసిన ప్రేమతో దరి చేర్చుకున్నాడు. చివరకు ఆయన చెప్పిన చిత్తాన్ని ప్రేమించాడు. అలా ఆయన చిత్తాన్ని ఆటంకపరచక లోబడ్డాడు. గనుకనే ఆయన తన ద్వారా చేయాలనుకున్నది జరిగించాడు. కాబట్టి ఆయన చిత్తాన్ని ప్రేమించడానికి, లోబడటానికి ప్రయత్నించు. హోషేయ వలె దేవుని చిత్తాన్ని సేవిస్తున్నావా? నిన్ను నీవు పరీక్షించుకో. హోషేయ లాంటి లోబడే మనసు ఈ వాక్యము వింటున్న మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్.